పూజా గదిని ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి, అసలు ఎటువంటి వాటికి మనం పూజా గదిని క్లీన్ చేసుకుంటే మంచిది అనేది కొన్ని విషయాలైతే చాలామందికి అపోహలు అనేది ఉంటాయండి. సో అలాంటి వీడియోని నేను మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇంట్లో ఆడవారు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. చాలామందికి కొన్ని విషయాలు తెలియకపోవచ్చు, అలాంటి వారికి ఈ వీడియో యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు welcome back to my channel Shivanshi traditional vlogs. ఈ వీడియోలో మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు చివరి వరకు చూస్తే మీకు మంచి విషయాలు అయితే తెలుస్తాయి. సో కొంతమందికి పూజా గదిని ఎలా క్లీన్ చేసుకోవాలి, అసలు ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి అనేది చాలా అపోహలు ఉంటాయండి. నేనైతే నా పూజా గదిని అయితే నేను అమావాస్య తర్వాత క్లీన్ చేసుకుంటాను. ఇంకా మనకు ఆడవారికి ఆటంకం వస్తుంది కదా నెలలో 5 రోజులు, ఆ 5 రోజులు అయిపోయిన తర్వాత నేను పూజా గదిని కూడా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుంటాను. ఇక్కడ నేను నా 5 డేస్ అనేది అయిపోయిన తర్వాత ఇల్లు అనేది ఎలా క్లీన్ చేసుకోవాలి, నా విధానాలు, నా విధి విధానాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మీకు అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. తెలియని వారికైతే చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను, తెలిసిన వారైతే స్కిప్ చేసేయండి. ముందుగా మనము ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవాలండి. పక్క బట్టలు మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. మనకు ఆ 5 డేస్ అనేది అయిపోయిన తర్వాత పక్క బట్టలు, pillow covers, curtains, door mats, మన బట్టలు ఏవైతే విడిచిన బట్టలు ఉంటాయో అవన్నీ కూడా 5 డేస్ అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. మొత్తం బట్టలు అన్నీ కూడా ఉతుక్కోవాలి. ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు అనేది చల్లుకోవాలి. తర్వాత స్నానం, తల స్నానం, లేదంటే వాటర్లో ఒక తులసి దళాన్ని కూడా వేసుకోవాలి. వేసుకొని చక్కగా తలస్నానం చేసుకొని పూజా గదికి వచ్చి శుభ్రంగా ఉతికిన బట్టలు వేసుకొని పూజా గదికి రావాలి. వచ్చి పూజా గది మనము పూజ అనేది చెయ్యం కదా, మనం ముందు రోజు చేసిన పువ్వులు అవన్నీ ఉంటాయి కదా చిందర వందరగా పడి, మనం పూజ అనేది చెయ్యం కదా అండి, కొంచెం పూలన్నీ వాడిపోయి కొంచెం అదొక రకంగా అయిపోతుంది. కాబట్టి ఆ దేవుడివి అన్ని సామాన్లన్నీ కూడా తీసి ఇలాంటి ఒక ట్రేలో వేసుకోవాలి. వేసుకుంటే కనుక మనకి అలాంటి వస్తువులు క్లీన్ చేయాలి కాబట్టి దేవుడికి సంబంధించిన వస్తువులు పూజా గదిలో ఏవేవైతే ఉంటాయో దేవుడి పటాలు, దేవుడి విగ్రహాలు, దేవుడికి సంబంధించినవన్నీ కూడా ఇలా ఒక ట్రేలో వేసుకొని మనం పక్కకు పెట్టుకోవాలి. ఇవన్నీ సామాన్లన్నీ ఎక్కువగానే ఉంటే పని ఎక్కువగానే ఉంటుంది. తర్వాత మనము ఒక బౌల్లో వాటర్ తీసుకుని ఆ వాటర్లో కొంచెం జవ్వాదు పౌడర్ అలా వేసుకుని దాన్ని ఒక క్లాత్ అనేది కాటన్ క్లాత్ తీసుకొని దేవుడికి సంబంధించిన క్లాత్స్ అనేవి పక్కకు పెట్టుకోవాలండి. దేవుడికి సంబంధించిన కాటన్ క్లాత్ తీసుకొని ఆ పటాలన్నీ తుడిచేసుకోవాలి.
ఇక్కడ నేను లక్ష్మీదేవికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులన్నీ కూడా వాటర్లో వేసుకున్నాను. వాటర్లో వేసుకొని చక్కగా ఒకసారి వాటర్లో కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలి. కాటన్ క్లాత్ తీసుకొని అవన్నీ కూడా కాటన్ క్లాత్లో వేసుకోవాలి. ఇక్కడ లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు గోమతి చక్రాలు, గురివింద గింజలు, గవ్వలు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, చిట్టి గాజులు, పసుపు కొమ్ములు, ఇవన్నీ కూడా మనము అమ్మవారి ముందు పెట్టుకోవాలి. పెట్టుకుంటే కనుక మంచి అమ్మవారికి ఇష్టమైన వస్తువులు కాబట్టి ఇంట్లో అంతా బాగుంటుంది, చాలా మంచిది అని ఈ అమ్మవారికి సంబంధించిన లక్ష్మీకరమైన మంగళకరమైన వస్తువులు అనేవి పెట్టుకోండి. అమ్మవారి ముందు ఒక ప్లేటు వేసుకొని ఆ ప్లేటు నిండుగా ఇవన్నీ వేసుకొని అమ్మవారి ముందు పెట్టుకుంటే కనుక చాలా మంచిదండి. ఖచ్చితంగా ఇలా తడి లేకుండా మనము ఈ లక్ష్మీ గవ్వలను, గోమతి చక్రాలను అన్నిటినీ కూడా మంచిగా పొడి చేసుకొని మళ్ళీ మనం అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ శ్రీఫలాలు కూడా పెట్టుకోవాలండి. శ్రీఫలాలు, శంకు చక్రాలు, ఇలా గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు ప్రతి ఒక్కటి కూడా పెట్టుకోవాలి. మంచిది చాలా అమ్మవారి ముందు పెట్టుకుంటే కనుక మీ ఇంట్లో కూడా లక్ష్మి అనేది ఉంటుంది. ఇలా ఒక ప్లేట్లోకి పొడి పొడిగా అయిన తర్వాతే తీసుకోవాలండి. లక్ష్మీ గవ్వలు, ఈ గోమతి చక్రాలు, ఈ గురువింద గింజలు, తామర గింజలు ఇవన్నీ కూడా పురుగు వస్తుంది కాబట్టి ఫ్రెష్గా తీసుకొని అమ్మవారి ముందు పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ దేవుడికి మనం ఏవేవైతే వస్తువులు వాడినామో, మనము దీపారాధన చేసిన కుందులు కానీ, పంచపాత్రలు కానీ, ప్లేట్స్ ఇవన్నీ అరవైనం కూడా ఇవన్నీ కూడా ట్రేలో వేసుకోవాలి. చాలా ఎక్కువగానే ఉంటాయి నా దగ్గర. కాకపోతే ఇవన్నీ కూడా తోమడానికి నేను ఒక టైం అయితే కేటాయిస్తానండి. పడుతుంది టైం అయితే చాలానే పడుతుంది. 1 అవర్ పడుతుందండి ఇవన్నీ శుభ్రం చేయడానికి. మళ్ళీ తూడ్చి ఎక్కడివక్కడ పెట్టాలి కాబట్టి తీయడము, కడగడము, తూడవడము, మళ్ళీ వాటిని సదరడానికి అయితే 1 అవర్ హార్డ్లీ పడుతుందండి. ఇలా ఇవన్నీ కూడా ఒక ట్రేలో వేసుకొని ఆ ట్రేన్ అనేది ఒక పక్కన అనేసి పెట్టుకోవాలండి.
ఇలా మనము ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటే కనుక ఒక మంచి ఇంట్లో పాజిటివ్ వైబ్స్ అనేవి క్రియేట్ అవుతాయండి. లక్ష్మీ దేవత ముందు నేను కాయిన్స్ పెట్టుకున్నాను కదండి, ఆ డబ్బులను కూడా తీసుకున్నాను. ఇక్కడ మనము అమ్మవారికి ఇరువైపులా పసుపు కుంకుమలు పెట్టుకుంటాం కదా, ఆ పసుపు కుంకుమలు కూడా మనము మంత్లీ వన్స్ అనేది మార్చుకుంటే మంచిదండి. ఆ పసుపు కుంకుమలను మనం బొట్టుగా పెట్టుకోవచ్చు. పసుపునైతే మనం వాడుకోవచ్చండి. మనము మొహానికి రాసుకోవచ్చు, చేతులకి రాసుకోవచ్చు. ఇంకా మనం పెట్టుకున్న పూజ ఐటమ్స్ అన్నీ కూడా తీసుకోవాలి ప్రతి ఒక్కొక్కటి. నా దగ్గర నెమలికలు కూడా ఉన్నాయి, అమ్మవారికి ఇష్టమైనవి. అండ్ శంకు ఇవన్నీ కూడా తీసుకొని నేను ఒక ట్రేలో పెట్టుకున్నాను. ఇలా క్లాత్ వేసుకోవాలండి మనం ఖచ్చితంగా. డైరెక్ట్ నేలపైన అయితే పెట్టుకోవద్దు ఆ పటాలని, క్లాత్ అనేది వేసుకోవాలి. ఇలా ప్రతి ఒక్క దాంట్లో మనము రూల్స్ పాటించినట్లయితే కనుక మనకు మంచిగా అన్ని విషయాలలో మంచిగా ఉంటుంది. ఈ క్లాత్ అనేది తీసుకోవాలి. కింద ఉన్న డస్ట్ మొత్తాన్ని కూడా ఇలా ఒక దగ్గరికి తీసుకొని వాటిని ఒక వేరే దాంట్లోకి ఎత్తుకోవాలి. ఇలా మనము జవ్వాదు పౌడర్ కలిపిన వాటర్లో క్లాత్ని ముంచి ఈ పటాలన్నిటినీ కూడా గంధం, బొట్టు ఇవన్నీ కూడా మనం పెట్టినవన్నీ కూడా నీట్గా తుడుచుకోవాలండి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే ఇంపార్టెంట్ విషయము, మనం దేవుడికి బొట్లు పెడతాం కదా, బొట్లు అనేవి మనం రోజు పూజ చేస్తున్నప్పుడు మనం గమనిస్తే మనకు అర్థమవుతుంది. పటాలకి బొట్లు అనేవి నీట్గా అనిపించకుండా గంధం సరిగా బొట్టు అంతా కూడా రాలిపోయి కొంచెం కళ లేనట్టుగా అనిపిస్తాయి కదా. అప్పుడు మనము మళ్ళీ పటాలని క్లీన్ చేసుకొని ఎప్పటికప్పుడు మంచిగా గంధం బొట్లను పెట్టుకుంటే కనుక పటాలు కూడా నిండుగా కలగా ఉంటాయి. ఆ పటాలకి పూజ చేసే వాళ్ళకైతే అర్థమవుతుందండి. మనం పటాలని రెగ్యులర్గా చూస్తూ ఉంటాం కాబట్టి తెలిసిపోతుంది, కళ లేనట్టుగా అయిపోతుంది. అప్పుడు మనం మళ్ళీ వెంటనే ఒకరోజు దేవుడిని ఏ రోజు కడగాలి అనేది ఆ శనివారము ఆదివారం లాంటి రోజులలో ఈ పని అనేది మనం చేసుకోవచ్చండి. సో అలా పటాలని బొట్లు అనేవి ఎప్పుడూ నీట్గా నిండుగా ఉండేటట్టు పటాలకి బొట్లు అనేవి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను పటాలని అంతా తోడు చేసుకొని ఇక్కడ కింద కూడా మొత్తం కూడా తడిబట్ట వేసుకొని క్లీన్ చేసుకుంటున్నానండి. ఇది చాలా టైమే పడుతుందండి. ఈ పూజా గదిని క్లీన్ చేసుకునడానికి మాత్రం ఒక మధ్యాహ్నం మనము ఇంటి పని, వంట పని అంతా అయిపోయిన తర్వాత నేను ఆఫ్టర్‌నూన్ ఈ పని పెట్టుకుంటాను. ఎందుకు ఆఫ్టర్‌నూన్ పెట్టుకుంటాను అంటే, నేను ఆఫ్టర్‌నూన్ పెట్టుకుంటే నాకు ఈవినింగ్ వరకు ఇదే పని అవుతుంది. కాబట్టి నేను ఆఫ్టర్‌నూన్ పెట్టుకుంటాను. ఒక వన్ డే అయితే ఖచ్చితంగా పడుతుందండి. ఇది చిన్న పని కాదు. దీనికి టైం ఖచ్చితంగా పడుతుంది. ఈ పనికి మనం ఓపిక అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలండి. అందుకే ఆఫ్టర్‌నూను లంచ్ చేశాక ఈ దేవుడి మందిరానికి వచ్చి ఈ పనులు అనేవి నేను అనేది పెట్టుకుంటానండి. సో నెలలో ఒక్కసారి అయితే ఈ పని అనేది పెట్టుకుంటాము. దేవుడి పటాలన్నీ క్లీన్ చేశాక మనము గంధంలో జవాదు పౌడర్ వేసుకొని స్మెల్ రావడానికైతే ఖచ్చితంగా ఈ టిప్ అనేది నేను ఫాలో అవుతాను. మంచి స్మెల్ వస్తుంది కదా, మంచి శుద్ధమైన గంగాజలాన్ని తీసుకొని లేదా రోజ్ వాటర్ని తీసుకొని గంధం ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ వీడియో అయితే లెంత్ చాలా ఎక్కువ అయిందండి. ఇది PART 1 కింద నేను మీకు పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మనం ఇంకా ఎలా క్లీన్ చేసుకోవాలి, ఏమేం పనులు చేసుకోవాలనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అండ్ తప్పకుండా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank.